మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి పెదకూరపాడు నియోజకవర్గంలో రౌడీ రాజ్యం రాజ్యం వెళ్తుందండి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మా యొక్క తెలుగుదేశం కార్యకర్తల మీద నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ అరాచకంగా వారిని ఇబ్బంది పెడుతున్నాడు రాత్రికి రాత్రి పోలీసులు ఇంటికి పంపించి ఎంతో బెదిరిస్తున్నాడు మా పార్టీలో చేరండి మా పార్టీలో చేరండి అని ఇది చాలా ఖండిస్తున్నాము పోలీసు వారు కూడా ఇంకోటి తెలుసుకోవాలి ఎప్పుడు ఇదే రాజ్య ఇదే ప్రభుత్వం ఉండదు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి మీరు ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తే మీరు ఇబ్బంది పడే సందర్భం ఉంటుంది అది గుర్తు తెచ్చుకోవాలి అట్లానే ఈరోజు చూస్తే మొన్న ధర్నకోటలో గత నాలుగు రోజుల క్రితం వారం క్రితం వాళ్ళ పార్టీ ఆఫీస్ని ఎవరో తగలబెట్టారని ఏం జరిగిందో ఎందుకు తెలియదు నిజంగా తగలబెట్టారా లేకపోతే వాళ్ళే తగలబెట్టుకున్నారా ఏమి తెలియదు మా కార్యకర్తల్ని ఇద్దరిని అక్రమంగా అరెస్ట్ చేశారు అరెస్ట్ చేయడమే కాకుండా ఆ కా ఆ కేసులో వేరే వాళ్ళ ప్రమేయం ఉందని వాళ్ళకి ప్రమేయం లేకపోయినా వేరే వాళ్ళ ప్రమేయం ఉందన్న ఉద్దేశంతో కంచేటి సాయి గారు అట్లానే అమరావతి మైనారిటీ సోదరుడు జానీ గారు అట్లానే నాగేంద్ర గారితో ముగ్గురు పేర్లు తప్పుడు కేసులు ఎరికించారు వాళ్ళ ముగ్గురిని ప్రేరేపితం చేస్తే ఇళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయిన ఇద్దరు ఆ పని చేశారని చెప్పి కేసులో అక్రమంగా ఇరికిచ్చారండి అది చాలా దారుణం వాళ్ళ ముగ్గురికి ఎటువంటి సంబంధం లేదు ఆ కేసులో తప్పుగా ఇరికించి వారిని ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళ ఇంటికి రోజు పోలీసులను పంపిస్తున్నారు ఇది చాలా దారుణం అండి గతంలో కూడా పీడీ యాక్ట్ పెట్టి అతను ఇబ్బంది పెట్టిన సందర్భాలు చూసాం ఇప్పుడు ఆయన బాంబేలో వేరే బాంబే ఎయిర్పోర్ట్లో వేరే దేశం వెళ్ళడానికి ఆయన ప్లాన్ చేసుకొని ఫ్యామిలీ అయితే వెళ్ళబోతుంటే వారిని బాగా ఇబ్బంది పెట్టి అరెస్ట్ చేశారు ఇప్పుడు బాంబేలో సహారా పోలీస్ స్టేషన్కి మన ఎస్పీ గారి పల్నాడు ఎస్పీ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చిందంట సహారా పోలీస్ స్టేషన్కి తీసిపోయారని మాకు తెలిసింది ఇప్పుడే అది కంచేటి సాయి గారి యొక్క ఫ్యామిలీకి కంచేటి సాయి గారికి శంకర్రావు గారి నుంచి శంకర్రావు గారి కుటుంబ సభ్యుల నుంచి ప్రాణహాని ఉందండి గతంలో కూడా ఒక నెల క్రితం శంకర్రావు గారి తనయుడు కళ్యాణ్ నంబూర్ కళ్యాణ్ అనే వ్యక్తి దాదాపు ఒక ఐదు వందల మంది రౌడీలను తీసుకొని గుంటూరు నుంచి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఐదు వందల మంది రౌడీలను తీసుకొని రౌడీ కార్యకర్తలని తీసుకొని వారి ఇంటికి పోవడం జరిగింది వారి ఇంటి మీదకు పోవటం ఎరాస్ చేయడం సందర్భాలు చూసాం మీరు గతంలో కూడా ఆ సందర్భంలో కూడా అతను సవాలు వేసటం అంతు చూస్తాం అని చెప్పటం మనం చూసున్నాం గతంలో కూడా ఈ అక్రమ పాలనని మేము ఖండిస్తున్నాం పోలీసులు కూడా మీరు తెలుసుకోవాలంటే పోలీసులు మీ మీ యొక్క నాయకులు కూడా మీరు ఆలోచించుకోవాలి మీతో పాటు తిరిగే నాయకులు కూడా వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే శంకర్రావు పక్కన తిరిగే నాయకులు కూడా మీరు ఆలోచించుకోవాలి గతంలో వారి కోసమే పనిచేసిన వ్యక్తి మీద ఆయన అంత దారుణంగా పనిచేస్తున్నాడో రేపొద్దున మీ పరిస్థితి ఏందో కూడా మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు కంచేటి సాయి అనే వ్యక్తి ఆ కేసుకి ఇప్పుడు మీ పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసుకి ఎటువంటి సంబంధం లేదు అయినా కూడా ఆ కేసులో పెట్టి ఇవాళ అరెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు అతనికి ప్రాణహానం ఉందండి జిల్లా ఎస్పీ గారికి నేను ఒకటే కోరుతున్నాను ఆయనకు ప్రాణహానం ఉంది మీరు సహారా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిన తర్వాత తర్వాత ఏం చేయబోతున్నారు ఏంది ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది అతను మా తెలుగుదేశం పార్టీ నాయకుడు కాబట్టి మాకు కూడా ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది వాట్ నెస్ట్ అనేది మాకు చెప్పాలి మా పర్సన్ వచ్చి మిమ్మల్ని కలుస్తాడు మేము మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా జిల్లా ఎస్పీ గారికి ఉందండి అది మీరు దయచేసి అది ఫాలో చేయగలరని కోరుకుంటున్నాను